Welcome to M B T V news. Adilabad జిల్లాలోని బజారు హత్నూర్ మండలంలోని గిర్నూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న కార్తీక మాసం పురస్కరించుకుని కనకదుర్గ జలపాతం వద్ద స్వయంగా వెలిసిన కనకదుర్గ అమ్మవారి జాతర ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి కమిటీ సభ్యులు గాని గ్రామస్తులు గాని నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎందరో నాయకులు, లోకల్ లీడర్లు మాట ఇస్తున్నారు గానీ అభివృద్ధి అనేది చేస్తలేరు. ఇప్పుడైనా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని గ్రామస్తులు మరియు కమిటీ సభ్యులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రోడ్డు సౌకర్యం కావాలా, నీళ్లు సౌకర్యం భక్తులు కోరుతున్నారు. పాల్గొన్న కమిటీ సభ్యులు జైపాల్, భూమేష్, లక్ష్మణ్, మహేందర్, సాయి, చైతన్య, దిలీప్, వినోద్, లింగయ్య, సుధాం, ప్రకాష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
రైట్, చలో.
నీకు నీకు.
నడు బై ये.
కార్తీక మాసం పురస్కరించుకొని బజార్హత్నూర్ మండలంలోని గిర్నూర్ గ్రామ పరిధిలో ఉన్న కనకాయ జలపాతం వద్ద స్వయంగా వెలిసిన కనకదుర్గ అమ్మవారి జాతర ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. మరి దీనికి కమిటీ సభ్యులు కానీ గ్రామస్తులు కానీ ప్రతి సంవత్సరం ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చే విజయవంతం చేయడం జరుగుతుంది. కానీ ఇప్పటి వరకు ఎంతోమంది నాయకులు, లోకల్ నాయకులు అందరూ వచ్చి చూసి మాట ఇస్తున్నారు తప్ప అభివృద్ధికి మాత్రం ఇది ఆమడ దూరంలో ఉంది. కాబట్టి ఇప్పుడున్న నాయకులు కావచ్చు, ఇంతకుముందు మాట ఇచ్చే నాయకులు కావచ్చు, ఎవరైనా కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని బజార్హత్నూర్ మండలం నుంచి అలాగే గిర్నూర్ గ్రామ పంచాయతీ పరిధి నుంచి మేము కోరడం జరుగుతుంది. అలాగే ఇది కుంట ఒక కుంటాల అలాగే పొచ్చర జలపాతానికి మించి ఎక్కువగా పర్యాటకం చాలా పెద్దగా ఉంది. కాబట్టి దీన్ని అభివృద్ధి చేస్తే బజార్హత్నూర్ మండలానికి చాలా మంచి పేరు వస్తుంది. ఆదిలాబాద్ జిల్లా అడవుల జిల్లాగా పేరొందిన ఈ ప్రాంతంలో ఇట్లాంటి పర్యావ పర్యాటక ప్రాంతం ఉండడం మన అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం దీనిపైన చొరవ చూపించి నాయకులు దీన్ని అభివృద్ధి చేసి, ముఖ్యంగా రోడ్డు మార్గం ఉంటే ఏదైనా అభివృద్ధికి దగ్గరవుతుంది అని ఆలోచించి రోడ్డు, ముఖ్యంగా రోడ్డు సౌకర్యాన్ని ఇక్కడ కల్పించవలసిందిగా నాయకులను కోరుతున్నాం. అలాగే ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు రావడం జరుగుతుంది. ఇంతకుముందు పది క్వింటాళ్ళ రైస్ పెట్టి మరి అది అయిపో అయిపోయేటట్టు పరిస్థితి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఈ రోడ్డు సౌకర్యం బాగాలేక పర్యాటకులు తగ్గడం జరుగుతుంది. ఇక్కడ నుంచే కాదు, మరి వేరే వేరే జిల్లాల నుంచి, Hyderabad నుంచి, ఢిల్లీ నుంచి వర్షాకాలంలో పర్యాటకులు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి రా వస్తారు. కాబట్టి రోడ్డు మార్గం ఎలాగైనా చేసి ప్రభుత్వం చొరవ చూపి చొరవ చూపించి అభివృద్ధి చేయాల్సిందిగా మా వంతు కృషి చేస్తాం. ఇక్కడ ఎంత కష్టపడడానికైనా ఇక్కడ కమిటీ సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రభుత్వం మాత్రం అభివృద్ధి చేయాలని కోరుతున్నాం. Thank you.
Thank.